హాయ్ అండి, welcome back to my channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పద్నాలుగు వారంలో ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారు అని అంటే గౌతమ్, నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ అండ్ నబీల్. ఇక్కడున్న వెబ్సైట్లో మన ఓటింగ్ రిజల్ట్స్ చూసుకుంటే గౌతమ్ అండ్ నిఖిల్ టాప్లో ఉన్నారు. రోహిణి అండ్ ప్రేరణ డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వారం నామినేషన్స్ నుంచి గౌతమ్, నిఖిల్, నబీల్ వీళ్ళు ముగ్గురు సేఫ్ అయ్యారు. డేంజర్ జోన్లో ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి ఉన్నారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అన్న లేదా సింగిల్ ఎలిమినేషన్ అన్న ఉండొచ్చు. మ్యాక్సిమం డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, ఎందుకంటే సీజన్ దగ్గరికి వచ్చింది కాబట్టి. గౌతమ్ తన ఓటు అనేది అపీల్ చేసుకుని తన కోసం ఆడియన్స్కి చెప్పుకున్నాడు. అలాగే మిగిలిన కంటెస్టెంట్లైన నబీల్, నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి వీళ్ళందరూ కూడా తమ ఓటు అనేది అపీల్ చేసుకున్న ఆడియన్స్కి తమ తరపు నుంచి ఓట్లు వేయమని చెప్పుకున్నారు. ఇంకా ఎవరెవరు డేంజర్ జోన్లో ఉన్నారు అని తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.